ఇది A day in my life అనమాట. నా డే అయితే పింపుల్స్తో స్టార్ట్ అయింది. ఇంకా బొట్టు పెట్టుకునే అవసరం లేకుండా ఉండేలా వచ్చింది. What ever, అవి వస్తాయి పోతాయి, ఆ సర్లే అని ఇంకా పట్టించుకోకుండా హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. అదేంటి హాస్పిటల్కి ఇంత రెడీ అవ్వాలా అని అనుకోవచ్చు, కానీ యాక్చువల్లీ చాలా రోజుల తర్వాత నేను ఇలా ఇయర్ రింగ్స్ పెట్టుకొని రెడీ అవ్వడం అనమాట. అండ్ ఆల్సో ఒక చిన్న హ్యాపీనెస్ ఏంటంటే ఇవాళ నా లాస్ట్ ఇంజెక్షన్. చిన్నప్పుడు ఒక ట్యాబ్లెట్ ఇస్తే దాన్ని హాఫ్ అన్ అవర్ దాకా వాటరే తాగుతూ భయం భయంగా వేసుకునేదాన్ని. ఇంకా ఇంజెక్షన్ అయితే ఎంత హెల్త్ ఎఫెక్ట్ అయినా కూడా ఇంజెక్షనే వేయించుకునేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు మెడిసిన్స్ని చాక్లెట్స్ లాగా అండ్ ఇంజెక్షన్ని అలవాటు అయిపోయినట్టుగా వెళ్ళి వేయించేసుకుంటున్నాను అనమాట. ఆ భయంనైతే overcome చేసేసాను. కానీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళగానే ఆ భయం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనుకోండి, అది వేరే విషయం. వర్షం గట్టిగా పడుతున్నా సరే ఆటో బుక్ చేసుకొని మరీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. వర్షాలు చాలా హెవీగా ఉంటున్నాయి కదా, జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఇంటికి వచ్చి నాకు Capsicum fry తినాలనిపించి చేసుకున్నాను. ఆ తర్వాత విష్లింగ్కి సంబంధించిన కంటెంట్ చేసేసి నా ఆఫీస్ వర్క్కి కూర్చున్నాను అనమాట. ఇలా నా డే ఇంకా 12:30 AMకి లాగౌట్తో ఎండ్ అయింది. నాలాగే మీరు కూడా మీ భయాన్ని overcome చేసి ఉంటారు కదా ఏదో ఒక విషయంలో, అదేంటో నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.